అందరికీ నమస్కారం. జన్యా మీడియా ప్రేక్షకులందరికీ స్వాగతం. మనం ప్రతిసారి సనాతన ధర్మంలో జరిగిన ఎన్నో అద్భుతాల గురించి మాట్లాడుకుంటాం కాబట్టి ఇవాళ కూడా అలాంటి ఒక ఇంట్రెస్టింగ్ విషయంతో మీ ముందుకు వచ్చేసాను. మనం ప్రతి సంవత్సరం ఉగాది పండుగ రాగానే నూతన సంవత్సరం అని ఒక పేరు మనం ప్రతిసారి చెప్తాం కదా. ఈ అరవై సంవత్సరాలు ఏంటి, ఎందుకు ఈ అరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ మొదటి నుంచి ఎందుకు వస్తుంది, ఎప్పుడన్నా ఆలోచించారు? అసలు ఈ పేర్లు ఎవరివి, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చిందని ఆలోచించారా? ఇప్పుడు ఆ విషయం చెప్తాను చూడండి. ఒకానొక సమయంలో శ్రీ మహావిష్ణువు దగ్గరికి naradha వెళ్తూ, naradha యొక్క గర్వం ఏంటి అంటే, నన్ను మించిన విష్ణు భక్తుడు లేడు, నాకున్న భక్తికి సాక్షాత్ శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన యోగమాయే నన్ను ఏమీ చేయలేదు అని కొంత గర్వపడతాడు. సరే అని వెళుతూ శ్రీ శ్రీ మహావిష్ణువు దగ్గర కూడా ఈ ప్రస్తావన naradha తీసుకొస్తే సరే అని అంటాడు. ఇంతలో శ్రీ మహావిష్ణువు ఏం చెప్తాడు naradha కంటే, naradha అక్కడ అక్కడ సరస్సు ఉంది కదా, వెళ్ళి సరస్సులో ఒకసారి మునకేసిరా అనగానే ఆయన చేతులు పెట్టి అలా మునకేయంగానే స్త్రీ రూపంలోకి మారిపోతాడు naradha. తన పూర్వజన్మ తన పూర్వజన్మకు సంబంధించిన స్మృతుల్ని మర్చిపోతాడు. ఇంతలో అటుగా వెళ్తున్న ఒక మహారాజు స్త్రీ రూపంలో ఉన్న naradha చూసి ఇష్టపడి వివాహం చేసుకుంటాడు. సరే, కాలం గడిచే కొద్దీ వారిరువురికి అరవై మంది పిల్లలు. ఆ అరవై మంది పిల్లల పేర్లే ప్రభవ, విభవ, మనం చెప్పుకునే విశ్వావసునామం, ఇవన్నీ ఇప్పుడు మనం చెప్పుకుంటున్న సంవత్సరాల పేర్లన్నీ naradha వారి పిల్లలకు సంబంధించిన పేర్లు. సరే, మరి బాగుంది, విష్ణుమాయ వల్ల ఇంత ఎఫెక్ట్ అయ్యాడు కదా naradha, ఏం కాలేదా అంటే, ఒకానొకనాడు వాళ్ళున్న రాజ్యంలోకి నీటి యొక్క ఉద్ధృతి ఎక్కువైపోయి ఈ naradha రూపంలో ఉన్నటువంటి స్త్రీ రూపం ఎక్కడో వేరే చోటు కొట్టుకుని వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఆ నీటి ఉద్భవం వల్ల, అంటే ఆ నీటి ప్రవాహం తట్టుకోలేక శ్రీ మహావిష్ణువుని తలుచుకుంటుంది, అయ్యా నన్ను కాపాడండి అని. ఆ వెంటనే శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షం అవుతాడు. అయిన వెంటనే ఆ స్త్రీ రూపం నుంచి naradha తన పూర్వజన్మ స్మృతులని గుర్తు చేసుకుంటాడు. తన naradha అని గుర్తొచ్చేస్తుంది. రాగానే ఎంత naradha మారినా కూడా ఎంత naradha మారినా కూడా తన పిల్లలకి ఏమైంది అని మాతృహృదయం ఊరికే పోతుందా? ఎంత అవతారం వేరేదైనా కూడా మాతృహృదయం మారదు కదా. మాతృహృదయంతో ఆ పిల్లలు ఏంటి ఏమైపోయారని అడిగితే వాళ్ళందరూ క్షేమంగా ఉన్నట్టు శ్రీ మహావిష్ణువు చెప్తాడు. అప్పుడు ఆ పిల్లలకి ఏమీ కాకుండా ఆ పిల్లల్ని తలుచుకునేలాగా, అంటే శ్రీ మహావిష్ణువు యొక్క మాయ ఎంత గొప్పది అని తెలియజేయటం కోసమే వీళ్ళందరూ ఈ అరవై మంది పిల్లల యొక్క పేర్లని మన సంవత్సరాలుగా పెట్టారు. కొంచెం సైంటిఫిక్గా చూస్తే ఈ అరవై సంవత్సరాలు ఏవైతే ఉన్నాయో ఈ అరవై సంవత్సరాలు కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకు బేసిక్గా ఈ త్రీ సిక్స్టీ అనే నంబర్ క్యాలిక్యులేట్ అయిపోతుంది. కాబట్టి మన సనాతన ధర్మంలో ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది అని మనం ప్రతి వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మనం చెప్పుకునే ఈ ఏవైతే సంవత్సరం ప్రతి సంవత్సరానికి ఒక పేరు ఏదైతే ఉందో అది naradha యొక్క స్త్రీ రూపంలో ఉన్నప్పుడు కలిగిన పిల్లల పేర్లు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలంటే like, share and subscribe to Janya media. జై శ్రీరామ్, స్వస్తి.